ప్రేక్షకులందరికీ నమస్కారం. Mithuna rasi వారికి 2024 జనవరి 21 ఆదివారం రోజున గోచార రీత్యా ఎటువంటి శుభ అశుభ ఫలితాలు కలగబోతున్నాయి, ఇంకా వీరు ఎలాంటి పరిహారాలు చేయాలి అనే విషయాన్ని ఈ వీడియోలో తెలుసుకుందాం. పూర్తి వివరాల్లోకి వెళ్లే ముందు మీకు ఏమైనా సమస్యలు ఉన్నా లేదా మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతున్నా వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. అలాగే మీరు ఇప్పటి వరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా చేసినట్లయితే మీరు మా వీడియోని మిస్ అవ్వకుండా చూడవచ్చు. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే Mithuna rasi వారికి ఆదివారం రోజు ఎలా ఉండబోతుందో ఇప్పుడు చూద్దాం. ఈ రోజు మీరు విజయం సాధిస్తారు. ఎవరైనా మీకంటే శక్తివంతంగా ఉంటే లేదా అతని మార్గంలో చట్టవిరుద్ధంగా ఉంటే మాత్రమే ఓటమి వస్తుంది. మద్యపానానికి దూరంగా ఉండండి లేదా మీరు మానసిక ఒత్తిడికి గురవుతారు. అలాగే మీరు ఈ రోజు పార్టీ లేదా సంస్థని ప్రారంభించాలని ప్లాన్ చేస్తున్నట్లయితే ఈ రోజు దానితో వెళ్ళడానికి సరైన సమయం. సంతోషాన్ని పొందేందుకు మీ తమ్ములతో సత్సంబంధాలు ఏర్పరచుకోవాలని సూచన. ఈరోజు అసహనంగా ఉండకండి. సంగీతం వినడం నుండి మీరు ఈ రోజు ఆనందాన్ని పొందవచ్చు. ఈ రోజు మీరు మీ గొంతు మరియు చెవులపై ప్రత్యేక శ్రద్ధ వహించాలి. పసుపు రంగు ఈ రోజు మీకు చాలా అదృష్టాన్ని ఇస్తుంది. మిశ్రితమైన ఆహారాన్ని తింటే తీపి, లవణం మరియు పుల్లని రుచి కలిపిన ఆహారాన్ని ఈ రోజు రుచి చూడాలని మీకు గట్టిగా సలహా. మంచి పౌష్టికాహారాన్ని తీసుకోండి, అప్పుడే ఆరోగ్యం బాగుంటుంది. ఇక Mithuna rasi వారు ఆదివారం రోజు వచ్చేటువంటి ఏమైనా ఇబ్బందుల్ని అధిగమించడానికి మరియు మరిన్ని అనుకూల పరిస్థితులు ఏర్పడడానికి లక్ష్మీదేవిని దర్శించండి. విశేషమైన శుభ ఫలితాల్ని పొందుతారు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు ఈ వీడియోని మీ సోషల్ మీడియా అకౌంట్ల ద్వారా అందరికీ షేర్ చేయండి. ఇంకా మీ అభిప్రాయాల్ని ఈ వీడియో కింద కామెంట్ రూపంలో తెలియజేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే మీరు ఏదైనా సమస్యలతో బాధపడుతున్నట్లయితే వాటి పరిష్కారం కోసం ఒక్కసారి గురువు గారి నెంబర్కి కాల్ చేసి మీ సమస్యలకు తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇంకా మీరు అనుకున్నటువంటి అన్ని పనుల్లో అంతా మంచి జరగాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.